Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు చాలా టేస్టీగా చాలా రుచిగా వచ్చే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నేను చేసిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. పులుసు కూడా చిక్కగా వస్తుంది, తక్కువ పులుపులా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ పులుపు తినని వాళ్ళు ఇలా నేను చేసినట్టే విధంగా చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ ఫిష్ తెచ్చుకున్నానండి. ఇవి తెల్ల పాంప్లెట్ ఫిష్ అండి. ఇవి తెచ్చుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి శుభ్రంగా కడుక్కొని క్లీన్ చేసుకున్నానండి. తర్వాత క్లీన్ చేసుకున్న ఫిష్ ముక్కల్లోనే రెండు టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని కొంచెం రెండు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగా వస్తుందండి. ముక్కలు కూడా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ విధంగా ప్రిపేర్ చేయండి. నచ్చితే లైక్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మన వీడియోస్ అయితే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె తీసుకొని ఒక రెండు మూడు మెంతులు వేసుకోవాలండి. తర్వాత ఒక దాల్చిన చెక్క అవి వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఒక చెక్క వేసుకున్నాను, ఒకటి అరటి పువ్వు కూడా వేసుకున్నానండి, రెండు లవంగాలు వేసుకున్నాను. ఇవి అయితే చాలండి, చాలా బాగుంటుంది. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలకు కూడా మనము ఇందులోనే ఫ్రై చేసేసుకోవాలండి. నూనె అయితే బాగా హీట్ అవ్వాలి, అప్పుడే మంచిగా ఫ్రై అవుతుందండి ఫిష్ ముక్కలు అయితే. ఇలా ఫ్రై అయ్యి ఫ్రై అయ్యాక మనము చింతపండు పులుసు వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలామంది ఫస్ట్ పులుసు వేసుకున్న తర్వాత ఫిష్ ముక్కలు వేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేనే నేనైతే ప్రతిసారి ఇలానే చేస్తానండి. ఇంకా చాలా వెరైటీగా కూడా చేస్తూ ఉంటాను. నేనైతే ఇలా సింపుల్గా టేస్టీగా వచ్చే విధంగా చేసుకుంటానండి. ఆ పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఎవరైనా సరే చాలా రుచిగా తినేస్తారండి, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ముక్కలు కొంచెం సిమ్ములోనే పెట్టాలండి మంట అయితే. ఇప్పుడైతే రెండు వైపులా కొద్దిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడైతే నేను ముందుగానే నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలండి. నేనైతే తొందరగా చింతపండు నానాలంటే కొంచెం వేడి నీళ్ళు పోస్తే తొందరగా నానిపోతుందండి. నేను ముందుగా నానబెట్టుకున్న చింతపులుసు అయితే వేసేసుకుంటున్నానండి. నేనైతే చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నానండి. ఇవి పులుపు అనేది ఎక్కువ ఉంటుంది చింతపండు. పులుపు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువనే తీసుకోండి. నేనైతే ఇంకా కొంచెం వాటర్ కూడా పోసుకొని ఒక టెన్ మినిట్స్ దాకా మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనము జీలకర్ర మెంతి పొడి ఉంటుంది కదండి, అది వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ముందుగానే వేయించుకొని పక్కన తీసేసుకు మిక్సీ పట్టి పక్కన తీసుకున్నానండి. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. ఇలా చూడండి అండి, తక్కువ నూనె, ఎక్కువ నూనె లేకుండా తక్కువలా అన్నీ చాలా బాగా కుదిరాయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసి చాలా బాగుంటుందండి. మరి ఇంకో స్టైల్ విధంగా కూడా చేసి చూపిస్తానండి. ఇప్పుడు రైస్లో కూడా కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. చిక్కగా వచ్చింది. బాయ్.